చూడండి, చక్కగా పెరుగన్నంలోకి ఎప్పుడైనా సరే పెరుగన్నంలోకి ఊరబెట్టిన నిమ్మ చెక్కలు కానీ అలాగే మామిడి అల్లం దొరుకుతుందండి ఈ సీజన్లో. చక్కగా దాన్ని మనం చక్ ఈ విధంగా తయారు చేసుకుని దీ పెరుగన్నంలోకి తింటే ఉంటుందండి. అసలు ఆహా ఏమి రుచి కంటే ఇంకా బాగుంటుందని చెప్తాను కదా, ఆ విధంగా ఉంటుంది. మనం బజార్లో దొరికే మామిడి అల్లాన్ని తెచ్చుకుని చక్కగా నీట్గా కడుక్కుని బాగా తడి లేకుండా ఆరబెట్టుకుని పచ్చిమిర్చిని కూడా వేసి నిమ్మరసం పిండి ఊరబెట్టుకుంటే ఆ ముక్కల్ని పెరుగన్నంలో తింటే ఉంటాయండి, ఎంత బాగుంటాయో. చక్కగా ఈ విధంగా మనం ముక్కల్ని అన్నిటిని మామిడి అల్లం ముక్కల్ని సన్నగా కట్ చేసేసుకుని ఈ ఒక గాజు బౌల్లోకి మనం వాటిని వేసేసి అలాగే పచ్చిమిర్చిని కూడా వేసి నిమ్మరసం పిండేసుకుని ఒక్క నాలుగైదు స్పూన్ల ఉప్పు వేసి ఊరబెట్టేసుకుని ఉంచుకుంటే అసలు ఎంత అమోఘమైన టేస్ట్ తోటి ఈ మామిడి అల్లం ముక్కలు పెరుగన్నంలోకి రెడీ అయిపోతాయండి. చూడండి, మీరు కూడా చక్కగా ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇదిగోండి, ఈ విధంగా మనం పచ్చిమిర్చి వేసి అలాగే మామిడి అల్లం ముక్కలు వేసి ఈ విధంగా తయారు చేసుకోవాలి.